లోక్సభకు KCR పోటీ చేయబోతూ ఉన్నారు, మెదక్ నుంచి పోటీ చేస్తారనే ప్రచారం కూడా జరుగుతోంది సార్. కానీ హరీష్ ఏమంటున్నారంటే ఇప్పటివరకు KCR ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు అని చెప్పేసి. సో ఈ అనిశ్చితికి కారణం ఏమై ఉండవచ్చు?
ఒకటే సమయం ఉంది కదా, ఇంకా అర్జెంట్ ఏం లేదు కదా. లేదు ఒకసారి నిర్ణయం తీసుకున్నా బయటికి చెప్పకపోవచ్చు.
ఓకే
కానీ కొంత రీజన్స్ ఆలోచించడానికి రీజన్స్ కూడా ఉన్నాయి.
సార్.
ఒకటి ఏంటంటే KCR లోక్సభకు ఎందుకు పోటీ చేయాలి? జాతీయ రాజకీయాల్లో ఏదో ఒక పాత్ర నిర్వహించడానికి పోటీ చేయాలి. లేకపోతే పోటీ చేసి ఏం చేస్తాడు? సో రాష్ట్రంలో ఉంటేనైనా ఇవాళ కాకపోతే నెక్స్ట్ ఎలక్షన్స్కైనా పార్టీని BRS ను సమాయత్తపరచడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ పోటీ చేయాలి అంటే జాతీయ రాజకీయాల్లో ఒక పాత్ర నిర్వహించడానికి, ఆ జాతీయ రాజకీయాల్లో పాత్ర నిర్వహించడానికి KCR కున్న స్కోప్ ఏంటి? తెలంగాణలో ఉన్నాయి 17 సీట్లు, రాష్ట్ర ఎలక్షన్లో 9 సీట్లు గెలిచారు. ఇప్పుడు 9 కన్నా ఎక్కువ BRS గెలుస్తుందన్న వాతావరణం ఎక్కడా లేదు. సో అందువల్ల గతంతో పోలిస్తే తెలంగాణ నుంచి లోక్సభకు BRS కు సీట్లు తగ్గుతాయి తప్ప పెరగవు. BRS అంచనా ఏమంటే అంటే మరోసారి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 17 సీట్లలో లాస్ట్ టైం అన్నారు కారు సారు 16 అని. సో ఇప్పుడు 16 కాదు, ఈవెన్ ఓవైసీ కూడా కలుపుకొని 17 సీట్లు అవుతాయి. సో 16 సీట్లు టార్గెట్ చేసి కర్ణాటకలో కొన్ని, మహారాష్ట్రలో కొన్ని, ఇలా వివిధ చోట్ల ఒక 30 సీట్లన్నా గెలుచుకుంటే, ఒక దశలో అయితే 50 అనుకున్నారు, తర్వాత 30 అన్నారు. రేపు ఏ పార్టీకి స్పష్టమైన మెజారిటీ రాని వాతావరణం ఉంటే పార్లమెంట్ జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పచ్చు, కీలక భూమిక పోషించవచ్చు. ఇది వాస్తవంగా KCR అంచనా. మీకు వాజ్పేయి ప్రధానమంత్రి అయినప్పుడు ఎన్డీఏ మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు సరిగ్గా ఈ పాత్ర తెలుగుదేశం నిర్వహించింది. తెలుగుదేశం మద్దతు లేకుండా వాజ్పేయి ప్రభుత్వమే మనుగడలేదు. అలాంటి రాజకీయ పరిస్థితిని KCR ఆశించాడు, BRS ఆశించింది. కానీ తానొకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తారని అంటారు. డామిట్ కథ అడ్డం తిరిగింది అని గిరీశం కన్యాశుల్కం నాటకంలో పాపులర్ డైలాగ్. డామిట్ కథ అడ్డం తిరిగింది, తెలంగాణలోనే అధికారం పోయింది. పోయాక ఇప్పుడు తెలంగాణలో ఎన్ని సీట్లు వస్తాయి ప్రశ్నార్థకమే, సింగిల్ డిజిట్ రాదు. అలాంటి పరిస్థితుల్లో జాతీయ రాజకీయాల్లో ఏ ప్రభావం చూపగలుగుతారు? ఎందుకంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. స్వరాష్ట్రంలో ఓడిపోయాక అందులో సీట్లు, పార్లమెంట్ సీట్లు లేక ఎంత రాజకీయ పరిణతి ఉన్నా, వాస్తవంగా KCR కున్న రాజకీయ పరిణతి రీత్యా, ఆయనకున్న సామర్థ్యం రీత్యా జాతీయ రాజకీయాల్లో చాలామంది కన్నా బాగా పనిచేయగలరు, అందులో అనుమానం లేదు. ఆయనకు ఇంగ్లీష్, హిందీ వచ్చు, అన్ని పార్టీలతో సంబంధాలు ఉన్నాయి. దేశ రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులపైన బ్రహ్మాండమైన అంచనా ఉంది. అనేక సందర్భాల్లో KCR ఉపన్యాసాలు, ప్రెస్ కాన్ఫరెన్స్ మనం చూసాం. సో అందువల్ల ఏ రకంగా చూసినా జాతీయ రాజకీయ నాయకులకి ఏం KCR తీసిపోడు. కానీ రాజకీయాల్లో నీకున్న సామర్థ్యమే ప్రాతిపదిక కాదు, నీకున్న బలమే ప్రాతిపదిక అవుతుంది. నువ్వు ఎంత సామర్థ్యం ఉన్నా కూడా జాతీయ రాజకీయ అంశాలపైన బ్రహ్మాండమైన అవగాహన ఉండొచ్చు. నాకు కూడా అవగాహన ఉంది, కానీ నేను పార్లమెంటుకు పోతానా? పార్లమెంటుకు పోతే ఎంపీలలో చాలామంది కన్నా నేను అద్భుతంగా పార్లమెంట్లో పర్ఫామ్ చేయగలను. కానీ నేను ఏ పార్టీలో చేరకుండా, ఏ పార్టీ నన్ను పోటీ పెట్టకుండా నేను పార్లమెంటుకి ఎట్లా పోతాను? సో ఇది కూడా అంతే, KCR కి ఎంత సామర్థ్యం ఉన్నా అల్టిమేట్గా నెంబర్స్ మ్యాటర్ ఇన్ ఢిల్లీ. ఇంకా ఢిల్లీలో వేరే ఏది మ్యాటర్ కాదు. So ultimately numbers matter. So అందువల్ల KCR కు జాతీయ రాజకీయాల్లో ఏ పాత్ర పోషిస్తాడు? ఇప్పటికిప్పుడు ఎన్డీఏలో చేరలేడు, ఎన్డీఏ ఆయన అవసరము కనబడలేదు, అవకాశము కనబడలేదు. ఎన్డీఏలో చేరితే చేర్చుకోవడానికి బీజేపీ సిద్ధంగా ఉందా? ఎందుకంటే బీజేపీ మరోసారి అధికారంలోకి వస్తే కేంద్రంలో ఈసారి బలమైన ఫోకస్ తెలంగాణ పైన పెడుతుంది. పెట్టడం ద్వారా ఏం చేస్తుంది అంటే కాంగ్రెస్కు తానే ప్రత్యామ్నాయంగా ఎదగాలని చూస్తుంది. BRS ను దెబ్బతీసైనా అపోజిషన్ స్పేస్లో కన్సాలిడేట్ కావాలని చూస్తుంది. అలాంటి పరిస్థితుల్లో మోడీకి BRS కి వచ్చే ఎంపీ సీట్ల అవసరం ఉంటే తప్ప BRS తో రాష్ట్రంలో బీజేపీ కలవదు. ఇప్పుడు అసలు ఏమాత్రము ఓట్లు లేని ఆంధ్రప్రదేశ్లోనే తెలుగుదేశంతో కలవడానికి బీజేపీ ఎందుకింత ఆలోచిస్తుంది అంటే, తెలుగుదేశం రేపు ఎన్నికల్లో ఓడిపోయి ఆ పార్టీ బలహీన పడితే ఆ స్పేస్ ఆక్రమించాలని బీజేపీ ఆలోచన. సో అందువల్ల ఇక్కడ కూడా మోడీకి BRS ఎంపీల మద్దతు అవసరం ఉంటే తప్ప ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ BRS తో కలవదు, BRS ను బలహీనపరిచే వైఖరి తీసుకుంటుంది. అప్పుడు మరి జాతీయ రాజకీయాల్లో ఇండియా కూటమి వైపు పోలేడు, ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండగా ఆ పార్టీతో కలిస్తే ఇక BRS ఉనికి ఉండదు. అందువల్ల జాతీయ రాజకీయాల్లో స్పేస్ ఎంత అని బహుశా KCR లెక్కలు వేసుకుంటాడు. స్పేస్ లేకుండా KCR వెళ్ళి పార్లమెంట్లో ఖాళీగా కూర్చోడానికి పోడు కదా, అది మొదటి ఛాలెంజ్. రెండవ ఛాలెంజ్ ఏంటంటే ఇప్పుడు ఆయన గెలవాలి, అది కూడా ఒక ఛాలెంజే. అఫ్కోర్స్ మెదక్లో BRS కు మంచి రిజల్ట్స్ వచ్చాయి. KCR రంగంలో ఉన్నప్పుడు వాతావరణం వేరుంటుంది, KCR కున్న పొలిటికల్ స్టేచర్. కానీ మనం ఇటీవల అసెంబ్లీ ఎన్నికలు చూసాం, కామారెడ్డిలో చూసాం, ఇదే చర్చ నడిచింది. KCR పొలిటికల్ స్టేచరు, రేవంత్ రెడ్డి వచ్చాక రేవంత్ రెడ్డి ఛాలెంజ్ చేస్తున్నాడు, లేకపోతే KCR కేక్ వాక్ అన్నారు. కానీ ఊహించని రీతిలో, అంటే చాలామంది ఊహించలేదు, నాలాంటి వాళ్ళ మొదలే చెప్పాం. నేను నా యూట్యూబ్లో వీడియో కూడా ఉంది, KCR కి గట్టి పోటీ అని. నాకు అప్పటికే సమాచారం ఉండే కామారెడ్డిలో KCR ఓడిపోతున్నాడని. కానీ అది అనకూడదు కనుక ఎన్నికలకు ముందు అనలేదు, గట్టి పోటీ అన్నాను. మీకు చూసాం, బీజేపీ వెంకటరమణారెడ్డి గెలిచాను. నేను బీజేపీ నాయకులకే చెప్పాను, మీరు గెలవబోతున్నారా కామారెడ్డిలో అని. సో అంత స్పష్టంగా మొదటి నుంచి ఉంది, కానీ సామాన్యులకు మాత్రం అంచనా వేయలేదు. మరి అంత పొలిటికల్ స్టేచర్ ఉన్న KCR ముఖ్యమంత్రి హోదాలో పోటీ చేస్తే కామారెడ్డిలో వెంకటరమణారెడ్డి చేతిలో ఓడిపోయారు. అందువల్ల ఈ అనుమానం కూడా ఉండొచ్చు BRS లో. రేపు పార్లమెంటుకు పోటీ చేస్తే KCR కనుక ఓడిపోతే ఆ దెబ్బ మామూలుగా ఉండదు BRS కు, KCR స్థాయిలో రంగంలో దిగి. అందువల్ల పార్లమెంటుకు పోటీ చేసి గెలవడం వల్ల వచ్చే స్పేస్ ఎంత అనే అనుమానంతో పాటు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో బలంగా కాంగ్రెస్ పోటీలో ఉంటుంది, కాంగ్రెస్ అధికారంలో ఉంది. అందువల్ల కాంగ్రెస్ అధికారంలో ఉండగా బీజేపీ కూడా పోటీలో ఉండగా BRS గెలుపు అంచనాలు కూడా వేసుకోవాలి. Of course Medak comparatively safe seat అయినప్పటికీ కూడా. ఇక మూడవది, ఒక్కసారి జాతీయ రాజకీయాలు KCR వెళ్తే రాష్ట్రంలో ఎవరికొకరికి పగ్గాలు అప్పచెప్పాలి. అంటే శాసనసభ పక్ష నేత ఎవరు అనేది భవిష్యత్తులో BRS మళ్ళీ అధికారంలోకి వస్తే ఎవరు ముఖ్యమంత్రి అన్న ఇండికేషన్ కూడా వస్తుంది. KCR అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ చేశారు, క్లారిటీ ఉంది. కానీ ఇప్పుడు ఇటీవల శాసనసభ పక్ష నేతగా BRS వర్గాలు చెప్పేది ఏంటంటే కేటీఆర్ చేద్దాం అనుకున్నారు, కానీ హరీష్ రావు మనస్తాపం చెందుతున్నాడు కనుక ఆ నిర్ణయం తీసుకోలేక మళ్ళీ KCRే శాసనసభాపక్ష నేతగా ఉన్నాడు అని. సో ఇప్పుడు ఆ డిసిషన్ కూడా తీసుకోవాలి. అంటే వారసత్వం ఎంపిక ఫైనల్ కావాలి. వారసత్వం ఎంపిక ఫైనల్ కాకుండా రాష్ట్ర రాజకీయాల నుంచి KCR నిష్క్రమించలేడు. అందువల్ల ఈ మూడు అంశాలు ఉండడం వల్ల జాతీయ రాజకీయాల్లో KCR స్పేస్ ఎంత, KCR పోటీ చేసినప్పుడు గెలవడం ఖాయంగా ఉండాలి, లేకపోతే దాని జరిగే నష్టం చాలా ఎక్కువ. రాష్ట్రంలో వారసత్వం KCRకు నెక్స్ట్ ఎవరు అనేది ఫైనల్ కావాలి. ఈ మూడు అయినాకనే KCR పార్లమెంటుకు పోటీ చేయడం అనే అంశం ముందుకు వస్తుంది.